Hi friends, welcome to Vidya Kitchen Diary. Friends, ఇవాల్టి వీడియోలో బ్రెడ్తో చేసుకునే ఒక టేస్టీ స్వీట్ డిజర్ట్ని చూపించబోతున్నాను. కేవలం పాలు ఇంకా బ్రెడ్ ఉంటే చాలు, అప్పటికప్పుడు ఇన్స్టంట్గా ఈ స్వీట్ డిజర్ట్ని చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా బాగా లైక్ చేస్తారు. మరి కమ్మగా నోట్లో వెన్నెలా కరిగిపోయి ఈ స్వీట్ డిజర్ట్ని సింపుల్గా చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం నేను ఐదు బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నాను. ఇక్కడ నేనైతే ఈ బ్రెడ్ స్లైసెస్ని మీడియం సైజ్లో ఇలా పీసెస్గా కట్ చేసి తీసుకున్నానండి. మీరు కావాలంటే ఇంకా చిన్న చిన్న పీసెస్గా అయినా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ బ్రెడ్ పీసెస్ని ఫ్రై చేసుకుందాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి పావు కప్పు ఏ ఫ్లేవర్ లేని ఆయిల్ని తీసుకోవాలి. తరువాత ఇందులోకి ఒకటి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని తీసుకొని వేడి చేసుకోవాలి. ఇలా నెయ్యిని తీసుకోవడం వలన మనం చేసుకునే ఈ స్వీట్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్కి సరిపడా బ్రెడ్ పీసెస్ని తీసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులా లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ బ్రెడ్ పీసెస్ని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే మిగిలిన బ్రెడ్ పీసెస్ని కూడా ఫ్రై చేసుకుందాం. ఈ స్వీట్ రెసిపీ కోసం బ్రెడ్ పీసెస్ కొంచెం క్రిస్పీగా ఉంటే చాలండి, అంతకంటే ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ని ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లోకి రెండు కప్పుల చిక్కటి పాలని తీసుకోవాలి. ఇలా తీసుకున్న పాలని మరిగించుకుందాం. ఈలోగా చిన్న బౌల్లోకి రెండు టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని తీసుకోవాలి. ఇందులోకి పావు కప్పు పాలని తీసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి ఈ బౌల్ని పక్కనుంచుకోవాలి. పాలు ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులోకి నాలుగైదు టేబుల్ స్పూన్ల పంచదారని తీసుకోవాలి. పంచదారని యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ రెండు మూడు నిమిషాల పాటు పాలని మరిగించుకోవాలి. కొద్దిసేపటికి పంచదార పూర్తిగా కరిగిపోయి పాలు ఇలా చిక్కపడతాయి. ఇప్పుడు ఇందులోకి కస్టర్డ్ మిక్స్ని మరొకసారి బాగా కలిపి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉండలు కట్టకుండా ఇలా కలుపుకుంటూ మూడు నాలుగు నిమిషాల పాటు పాలని మరిగించుకోవాలి. కస్టర్డ్ పాలు మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పల్చగా ఉండకూడదు. ఇలా మీడియం థిక్నెస్తో ఉండాలి. కస్టర్డ్ పాలు ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి అర టీ స్పూన్ ఇలాచీ పొడిని తీసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ ఈ కస్టర్డ్ పాలని రెండు మూడు నిమిషాల పాటు చల్లారనివ్వాలి. మరీ ఎక్కువసేపు చల్లారబెట్టుకున్నా స్వీట్ టేస్ట్ అనేది అంత బాగోదండి. కాబట్టి రెండు నిమిషాల పాటు చల్లారనిస్తే చాలు.
ముందుగా సర్వింగ్ బౌల్లోకి ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ని ఒక లేయర్లా తీసుకోవాలి. ఆ తర్వాత పైనుండి ఇలా కస్టర్డ్ పాలని తీసుకోవాలి. అయితే ఇలా యాడ్ చేసుకునేటప్పుడు పాలు మరీ చల్లగా ఉంటే స్వీట్ టేస్ట్ అనేది అంత బాగోదండి. కాబట్టి పాలు కొంచెం వేడిగా ఉండేలా చూసుకోవాలి. ఇలా కస్టర్డ్ పాలని కంప్లీట్గా తీసుకున్న తర్వాత మిగిలిన బ్రెడ్ పీసెస్ని ఇలా కొంచెం మునిగేలా డిప్ చేసుకోవాలి. ఇలా కొంచెం మునిగేలా డిప్ చేసుకోవడం వలన బ్రెడ్ పీసెస్ కొంచెం క్రిస్పీగా, కొంచెం సాఫ్ట్గా ఉండి స్వీట్ తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. చివరగా సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ముక్కలతో గార్నిష్ చేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేయకపోయినా స్వీట్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే yummy yummy bread sweet ready. Sweet తినాలి అనిపించినప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టంట్గా బ్రెడ్తో ఈ స్వీట్ని చేసుకోవచ్చు. ఈ స్వీట్ కొంచెం క్రిస్పీగా, కొంచెం సాఫ్ట్గా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.